Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వంట గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మనకేంటంటే ప్రభుత్వం అయితే మనకు ఒక కొత్త స్కీమ్ని అయితే ప్రారంభించారు. అయితే ఈ స్కీమ్ కారణం మనకేంటంటే రేపు ఉదయం నుండి మనకు రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ ప్రతి ఒక్కరికి ఒక గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మీరు తప్పనిసరిగా ఈ గ్యాస్ సిలిండర్ అనేది అంటే దీపం 2 పథకం ద్వారా మీరు గ్యాస్ సిలిండర్ పొందాలంటే తప్పనిసరిగా ఈ ఒక్కటనేది చేసుకొని అయితే ఉండాలి. అయితే ఈరోజు రాత్రి మీరు 1 గంట వరకు దీనికి సంబంధించి మీరు చేసుకోవచ్చు అండి. మీ ఫోన్లోనే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా మనకేంటంటే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ మనకేంటంటే ఒక సంవత్సరానికి 3 సిలిండర్లు అనేది మేము ఉచితంగా ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మనకేంటంటే ఏప్రిల్ 1 నుండి జూలై 31 మధ్య మనకు ఈ మొదటి సిలిండర్ ఏదైతే ఉందో ఈ సిలిండర్ని అయితే మనకు ఇవ్వబోతున్నారు. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మనకు క్లారిటీగా తెలుసుకుందాము. ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్లో మనకు ఇక్కడ మీకు స్టిక్ చేస్తున్నాను, ఇక్కడ చూడండి. సో రేపటి నుండి మనకు మరో ఉచిత సిలిండర్ నాదెళ్ల. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపం 2 పథకం కింద ఇప్పటి వరకు 99 లక్షల మందికి ఉచిత గ్యాస్ సిలిండర్ అందించామని మంత్రి నాదెళ్ల మనోహర్ గారు అయితే వెల్లడించారు. లబ్ధిదారులకు ఏప్రిల్ 1 నుండి జూలై 31 తేదీ మధ్య మరో సిలిండర్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రజలకైతే సూచించారు. సో విశాఖలో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర యువకులు ఉపాధి కల్పించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తనను తపన పడుతున్నారని చెప్పేసి చెప్పారు. త్వరలో భారీగా పెట్టుబడులు వస్తాయని చెప్పేసి కూడా అయితే ధీమా వ్యక్తం చేశారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత సిలిండర్కి సంబంధించి రేపు మొదటి సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ మొదటి సిలిండర్ పొందాలంటే తప్పనిసరిగా ఈరోజు మీరు రాత్రి 1 గంటలోగా తప్పనిసరిగా మీరు ఈ మీ యొక్క గ్యాస్కి సంబంధించి ఈకేవైసీ అయితే చేసుకోవాలి. సో ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్గా గ్యాస్ ఆఫీసుల దగ్గర కూడా వెళ్ళి చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రేపు ఉదయం కూడా మీరు వెళ్ళి చేసుకోవచ్చండి. అయితే ఈ ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు గ్యాస్ సిలిండర్లు ఏదైతే మీరు ఇంట్లో యూస్ చేస్తున్నారో HP cylinder, Indian cylinder, Bharat cylinder, so ఏదైతే మీరు యూస్ చేస్తున్నారో కంపెనీ, ఆ కంపెనీలోకి వెళ్ళి మీరు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఈకేవైసీ చేసుకుంటే, ఈకేవైసీ చేసుకొని బుక్ చేస్తే కనుక మీకు సిలిండర్ అనేది వచ్చేస్తుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి మనకు దీపం 2 పథకానికి సంబంధించినటువంటి ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి అప్డేటు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.